రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర సదస్సును స్థానిక కరీంనగర్ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది.
ఒక్కనే కనబడతాను.
రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రతి ఒక్కరికి అందాలని నిరంతరం పోరాటం చేస్తుంది. మరి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరికి ఫలాలు అందించలేక ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు గెలిపించుకోవడం తర్వాత వారికి సరైన సౌకర్యాలు కల్పించాలి, ప్రజలకు హామీలు ఏవైతే చెప్పారో ఆ హామీలను నెరవేర్చాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క పార్టీ నిరుపేదల కోసం పోరాటం చేసే పార్టీ. మరి భారతదేశ వ్యాప్తంగా మహిళలపై దాడులు జరుగుతున్న సందర్భం కనబడుతుంది. మరి ఈ యొక్క దాడులను తిప్పికొట్టాలంటే మహిళలు, ప్రజలు ఐక్యంగా ఉండి, ధైర్యంగా ఉండి దాడులను తిప్పికొట్టుకోవాలని రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి పిలుపునిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్ర సదస్సులో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజల కోసం రిపబ్లికన్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియపరుస్తున్నాం. నా పేరు కుతాడి శివరాజ్, తెలంగాణ లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షునిగా మరియు Telangana Republican Party of India Telangana రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఎవరికి ఏం జరిగినా కూడా రిపబ్లికన్ పార్టీ అండగా ఉంటుందని తెలియపరుస్తున్నాను. Thank you. జై భీమ్. అగేనన్నా.